సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ విజయం తథ్యమని ఆ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కొలిచెలిమ భవానీ కరుణాకర్ ధీమా వ్యక్తం చేశారు. సోమవారం నాడు వార్డులో బీఆర్ఎస్ సీనియర్ నాయకులతో కలిసి ముమ్మరంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారని, కేసీఆర్నే గుర్తు చేసుకుంటున్నారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గజ్వేల్ నియోజకవర్గం సాధించిన అభివృద్ధిని ప్రజలు ఇప్పటికీ గుర్తుంచుకుంటున్నారని కొనియాడారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా గజ్వేల్ అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని వారు విమర్శించారు. అభివృద్ధి పనులన్నీ నిలిచిపోయాయని, ప్రజలు మళ్లీ అభివృద్ధి వైపే మొగ్గు చూపుతున్నారని పేర్కొన్నారు.
పదకొండవ వార్డు అభ్యర్థిగా భవానీ కరుణాకర్ మేము నిలబడ్డాము. ఇక్కడ మాకు గట్టిగా సపోర్ట్ కూడా చేస్తున్నారు. అందరూ మంచి సహకరించి కారు గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాము. ఏ ఇంటికి వెళ్ళినా అందరూ కేసీఆర్ సార్ గురించి చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మేము కారుకే ఓటేస్తామని గట్టిగా మాకు సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకున్నాము. మేము గెలిచిన తర్వాత వాళ్ళ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మేము సాల్వ్ చేస్తామని మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది. పదకొండవ పదకొండవ వార్డు ఒకటవ నంబర్ కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటే మీ ప్రాబ్లం అన్ని సాల్వ్ చేస్తామని మీకు హామీ ఇచ్చి ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. మీరందరి సపోర్టు ఉంటే మేము గెలవగలుగుతాం. గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలంటే అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు అందరికీ నమస్కారం.